హలో! హాయ్ అండి. అందరికీ welcome. Welcome to this tarot session. ఇవాళ సెషన్ వచ్చేసి ఫైర్ సైన్స్ అంటే మేషరాశి, సింహరాశి, ధనసు రాశి ఈ మూడు రాశుల వారిలో ఏం యాక్టివేట్ అవ్వబోతుంది? మెటీరియల్ లైఫ్ పరంగా అండ్ స్పిరిచువల్ లైఫ్ పరంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? ఎలాంటి ఎనర్జీస్ యాక్టివేట్ అవ్వబోతున్నాయి? అండ్ యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ ఇవ్వబోతుంది అనేది రీడింగ్లో చూద్దామండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ మెన్షన్ చేశాను. ఒకసారి వెళ్ళి క్లియర్గా చదువుకొని మీకు అన్నీ ఓకే అవుతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. హలో అండి. సింహరాశి, మేషరాశి, ధనుసు రాశి ఈ మూడు రాశి వారిలో ఏ ఎనర్జీస్ యాక్టివేట్ అవ్వబోతున్నాయి, యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ మీకోసం సెండ్ చేయబోతుందో చూద్దామండి ఈ రీడింగ్లో. మెటీరియల్ లైఫ్ పరంగా ఈ రీడింగ్ నేను ఇప్పుడు తీయబోతున్నాను. Ace of Wands, Two of Wands, King of Pentacle and Moon. మీ లైఫ్లో ఏదో ఒక న్యూ స్టార్ట్, కొత్త స్టార్ట్ అనేది జరగబోతుంది. ఎలాంటి పరంగా అయినా కావచ్చు, మీ కెరీర్ పరంగా కావచ్చు, లవ్ లైఫ్ పరంగా కావచ్చు, రిలేషన్షిప్లో కావచ్చు, ఓకే, బిజినెస్ పరంగా కావచ్చు, ఎలాంటి వాటిల్లో అయినా ఒక ఫ్రెష్ న్యూ ఎనర్జీ అనేది మీకు రాబోతుంది. మీకు ఆపర్చునిటీస్ అనేది యూనివర్స్ సెండ్ చేయబోతుంది. మీకు ఆపర్చునిటీస్ ఓపెన్ అవ్వబోతున్నాయి. డెఫినెట్గా ఇది మీకు పర్ఫెక్ట్ టైం అండి. మీరు ఆ ఆపర్చునిటీస్ అని తీసుకోవడానికి ఇది పర్ఫెక్ట్ టైం. మీ డ్రీమ్స్ వైపు మీరు వెళ్ళడానికి ఇది పర్ఫెక్ట్ టైం. ఒకవేళ మీరు ఏ హెజిటేషన్తో అయినా ఇది నా పర్ఫెక్ట్ టైం కాదు, ఈ ఆపర్చునిటీస్ నాకు కరెక్ట్ కావు అని మీరు అనుకుంటుంటే అది తప్పండి. ఈ ఆపర్చునిటీస్ వల్ల మీ లైఫ్లో ఒక స్టేబిలిటీ అనేది రాబోతుంది. ఓకే, సో మీరు ఆపర్చునిటీస్ ఓపెన్గా ఉండి రిసీవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఉన్న ఆపర్చునిటీస్లో మీకు చాయిస్ మేకింగ్ డెసిషన్ అనేది క్రియేట్ అవుతే, సో మీరు వైజ్గా డెసిషన్ని తీసుకోండి. ఏది మీకు బెస్ట్, మీ డెసిషన్ అనేది క్లారిటీగా క్లియర్గా తీసుకోండి. ఓకే, ఒక మూమెంట్, ఒక సక్సెస్ మూమెంట్, అచీవ్మెంట్ మూమెంట్ అనేది నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. మీ సబ్కాన్షియస్ బ్రెయిన్ నుంచి మీకు ఏవైతే ఆన్సర్స్ కావాలో లేదా డెసిషన్ మేకింగ్కి మీకు ఎలాంటి క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతాయో, ఇదా అదా అనే కన్ఫ్యూజన్ స్టేట్ నుంచి మీకు ఒక రిలీఫ్ అనేది రాబోతుంది అండ్ ఒక క్లారిటీ రాబోతుంది మీకు. మీ సబ్కాన్షియస్ బ్రెయిన్కి యూనివర్స్ పంపించే మెసేజెస్ని మీరు రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండండి.
Six of Swords, Death card, Queen of Pentacle and World card అండి లాస్ట్‌లో. ఓకే. మీరు ఏదైతే డెసిషన్ తీసుకొని మూవ్ అవుతున్నారో, ఏ క్లారిటీ అయితే మీకు ఇక్కడ వస్తుందో, ఆ క్లారిటీ వల్ల మీ లైఫ్‌లో ఒక షిఫ్ట్ అనేది జరగబోతుంది. షిఫ్ట్ ఆఫ్ ప్లేస్ కావచ్చు, షిఫ్ట్ ఆఫ్ ఎనర్జీ కావచ్చు, ఎలాంటిదైనా ఒక షిఫ్ట్ అనేది జరగబోతుందన్నమాట. ఒకవేళ మీరు డెసిషన్స్ పరంగా తీసుకుంటే, మీరు ఒక డెసిషన్ని క్లారిటీగా తీసుకోవడం వల్ల మీరు ప్లేస్ అనేది షిఫ్ట్ అవ్వచ్చు. ఓకే. దానికి మీరు ఒక ప్లాన్‌తో, ఒక విజన్‌తోనే షిఫ్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారు. మీకు దానికి గైడెన్స్ కావాలి, డెసిషన్‌కి గైడెన్స్ కావాలి నాకు అనుకుంటే, మీ చుట్టూ ఉన్న వాళ్ళు కావచ్చు, యూనివర్స్ కావచ్చు, మీకు ఎప్పుడు ఓపెన్‌గానే ఉంది. మీకు ఆన్సర్స్ ఇవ్వడానికి కానీ, గైడెన్స్ ఇవ్వడానికి కానీ, మీ చుట్టూ చాలామంది పీపుల్ అనేది మీకు హెల్పింగ్ హ్యాండ్ అనేది దొరుకుతుంది. ఈ సిట్యుయేషన్‌లో ఒకవేళ మీరు ఈ స్టెప్ తీసుకునే మూమెంట్‌లో మీకు ఒక హెల్పింగ్ హ్యాండ్ అనేది కూడా దొరుకుతుందన్నమాట. మీరు ఈ చేంజ్ ఏదైతే ఉందో అది ఒక డార్క్ ఫేస్ నుంచి ఒక లైట్ ఫేస్‌కి మీరు వస్తున్నారనమాట. ఏదైతే ఒక డార్క్ ఫేస్ మీ లైఫ్‌లో ఎండ్ అయ్యి, ఒక చాప్టర్ అనేది ఎండ్ అయ్యి, ఒక న్యూ స్టార్ట్ అనేది లైఫ్‌లో జరగబోతుంది. లైక్ ట్రాన్స్‌ఫర్మేషన్ అనమాట. చేంజ్, ఒక ట్రాన్స్‌ఫర్మేషన్ ఫేస్ అనేది మీరు చూడబోతున్నారు. దానివల్ల మీకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ కనిపిస్తుంది. ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కనిపిస్తుంది లైఫ్‌లో. ఒక స్టేబుల్ సెక్యూరిటీ ప్లేస్, కంఫర్టబుల్ ప్లేస్‌కి మీరు వెళ్ళబోతున్నారు. ఏదైతే మీరు ట్రావెల్ షిఫ్ట్ అనేది చెప్తున్నాను కదా! ఎనర్జీ షిఫ్ట్, అది మీ లైఫ్‌లో ఒక కంఫర్టబుల్ ప్లేస్‌కి మిమ్మల్ని తీసుకెళ్ళబోతుంది. ఒక సెక్యూర్ ప్లేస్‌కి మిమ్మల్ని తీసుకెళ్ళబోతుంది. ఏదైతే మీరు డెసిషన్ తీసుకోవడం వల్ల మూవ్ అయిన ఆ ఎనర్జీస్ వల్ల మీకు హ్యాపీ ఎండింగే ఉంటుంది అని యూనివర్స్ మీకు చెప్తుంది. ఒక మంచి కంప్లీషన్, ఒక మంచి రిజల్ట్స్ అనేవి మీకు ఈ డెసిషన్ తీసుకోవడం వల్ల అయితే క్లియర్‌గా కనిపిస్తాయి అండి. అండ్ మూన్ కార్డ్ ఒక్కొక్కసారి సైకిక్ ఎనర్జీస్‌ని కూడా రిప్రజెంట్ చేస్తుంది. అంటే ఏదైతే మీ లైఫ్‌లో స్టెబిలిటీ రాబోతుందో దానివల్ల మీకు మీ చుట్టూ ఉన్న వాళ్ళ నుంచి కానివ్వండి, ఎవరి పరంగా అయినా ఒక ఈవిల్ I effect కానీ, లేకపోతే ఒక జెలసీ ఎనర్జీస్ కానీ మీ వైపు రాబోతున్నాయి. వాటి నుంచి మీ ఆరాని, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఏదైనా ఒక నెగెటివ్ ఎనర్జీస్ మీ సైడ్ వస్తున్నాయంటే దాన్ని డిఫెండ్ చేసుకొని ఓకే, మూవ్ అవ్వండి. And back of the deck వచ్చేసి మీకు ఎంపరర్ కార్డ్ వచ్చింది. ఇది కూడా స్టెబిలిటీని లైఫ్‌లో రిప్రజెంట్ చేస్తుంది. మీ లైఫ్‌లో ఒక స్టెబిలిటీ అనేది రాబోతుంది. మీరు ఒక స్టాండ్ తీసుకునే మూమెంట్ రాబోతుంది. రికగ్నైజేషన్ అనేది మీకు సొసైటీలో రాబోతుంది, మీరు తీసుకోబోయే డెసిషన్స్ వల్ల.
ఎక్స్పాండ్ వచ్చింది. మీ లైఫ్లో ఎక్స్పాండ్ అనేది జరగబోతుంది. ఎక్స్పాన్షన్ అనేది లైఫ్లో జరగబోతున్నారు. మీరు ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి మీరు ఇంకా ఎదగబోతున్నారు లైఫ్లో. విజన్. ఓకే. మీరు ఒక విజన్తో స్టార్ట్ అవ్వండి. ఒక విజన్తో, ఒక ప్లాన్తో మీరు ఏదైతే ఇక్కడ మూమెంట్ చెప్తున్నానో, ఇక్కడ మీకు ఆల్రెడీ ఒక విజన్ ఉంది. సో, మీరు ఒక ప్లాన్, ఆ విజన్ని ఎగ్జిక్యూట్ చేయండి. మీ పర్ఫెక్ట్ డెసిషన్స్లో మీ ప్లాన్ని, మీ విజన్ని ఎగ్జిక్యూట్ చేయండి. లియో వచ్చింది. సన్ షైన్ వచ్చింది. ఓకే. You will shine అనమాట. మీరు ఈ డెసిషన్ తీసుకోవడం వల్ల లైఫ్లో ఒక షైన్ మూమెంట్ కానివ్వండి, చెప్పాను కదా! ఒక రికగ్నైజేషన్ అనేది మీకు రాబోతుంది in the future. In the near future మీకు ఒక రికగ్నైజేషన్ అనేది రాబోతుంది అని యూనివర్స్ మీకు మెసేజ్ అయితే సెండ్ చేసింది అండి. సో, మీరు కనెక్టెడ్‌గా ఉండండి. ఏ ఎనర్జీస్ అయితే మీకు ఆపర్చునిటీస్ ఉన్నాయో, ఆ ఆపర్చునిటీస్‌కి మీరు ఓపెన్‌గా ఉండడానికి ట్రై చేయండి. చాయిస్ మేకింగ్ డెసిషన్‌లో ఎవరైనా హెల్ప్ కావాలి అనుకుంటే మీరు యూనివర్స్‌ని హెల్ప్ తీసుకోండి. మీ సబ్‌కాన్షియస్ బ్రెయిన్‌లో ఆన్సర్స్ అనేవి మీకు ఆల్రెడీ యూనివర్స్ సెండ్ చేసింది. దాన్ని మీరు రిసీవ్ చేసుకోవడానికి వాటికి ఓపెన్‌గా ఉండండి. లైఫ్‌లో ఒక స్టెబిలిటీ, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్, సెక్యూరిటీ అయితే నాకు క్లియర్‌గా కనిపిస్తుంది. ఒక డ్రాస్టిక్ చేంజ్, ఒక ట్రాన్స్‌ఫర్మేషన్ అనేది మీరు ఈ డెసిషన్ తీసుకోవడం వల్ల మీ లైఫ్‌లో అయితే జరుగుతుంది. మీ స్పిరిచువల్ లైఫ్‌లో ఎలాంటి ఎనర్జీస్ యాక్టివేట్ అవ్వబోతున్నాయి? యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ సెండ్ చేయబోతుందో చూద్దామండి. Page of Cups, Five of Wands, Seven of Wands, Devil. మీ లైఫ్‌లో ఒక ఎనర్జీ అనేది షిఫ్ట్ అవ్వబోతుంది. చేంజ్ అవ్వబోతుంది. అండ్ మీరు యూనివర్స్ నుంచి కావచ్చు, ఓకే, ఎవరి దగ్గర నుంచి అయినా కావచ్చు, మీ డివోషనల్‌గా మీరెవరికైనా కనెక్ట్ అయ్యి ఉంటే వాళ్ళ దగ్గర నుంచి అయినా కావచ్చు, మీకు మెసేజెస్ అండ్ గైడెన్స్ అయితే రాబోతున్నాయన్నమాట. మీ లైఫ్‌లో ఒక క్లారిటీ కోసం మెసేజెస్ అనేవి మీకు తెలియబోతున్నాయి. ఒక మ్యాజిక్ అనేది లైఫ్‌లో జరగబోతుంది. స్టార్ట్ అవ్వబోతుందన్నమాట.
ఒకవేళ మీరు స్పిరిచ్యువల్ పాత్‌ని చూజ్ చేసుకుంటే గనక మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళకన్నా మిమ్మల్ని డిస్కరేజ్ చేసే వాళ్ళే చాలా ఎక్కువగా కనిపిస్తున్నారు. ఒకవేళ ఫర్ సపోజ్ మీరు భక్తి మార్గాన్ని కానివ్వండి, లేకపోతే మెడిటేషన్ టెక్నిక్స్ కానీ స్టార్ట్ చేయడం మొదలుపెట్టారనుకోండి, మీలో ఏదో ఒక చిన్న అనుమానాన్ని క్రియేట్ చేసి వాళ్ళు మిమ్మల్ని బ్యాక్ స్టెప్ వేయించడానికి ట్రై చేస్తారు. అలాంటి ఎనర్జీస్ నుంచి మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. మీ బిలీఫ్ సిస్టమ్ ఏదైతే మీరు నమ్ముతున్నారో బలంగా వాటిని కానివ్వండి, మీ థాట్స్‌ని కానివ్వండి, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన సిట్యుయేషన్ అయితే ఇక్కడ క్లియర్‌గా కనిపిస్తుంది. మీరు ఒకవేళ ఈ నెగెటివ్ ఎనర్జీస్‌కి అట్రాక్ట్ అయితే మీ జర్నీలో వాటిని ఇగ్నోర్ చేసేయండి. ఒకవేళ మీరు ఆల్రెడీ స్పిరిచ్యువల్ పాత్‌లో ఉండి ఇలాంటివి మీరు ఫేస్ చేసి ఉంటే ఇది రైట్ టైమ్ అన్నమాట. మీరు అవన్నీ ఇగ్నోర్ చేసేసి మీరు మళ్ళీ మీ స్పిరిచ్యువల్ జర్నీని స్టార్ట్ చేయడానికి ఒక టైం అనేది మీకు వచ్చింది లైఫ్‌లో. ఈ మూమెంట్‌ని మీరు యూజ్ చేసుకోండి. ఆ నెగెటివ్ ఎనర్జీస్ నుంచి డిస్ట్రాక్ట్ చేసుకొని మిమ్మల్ని మీరు ఇది టైం అని మీరు అనుకోండి. మీ లైఫ్‌లో ఈ పాత్‌ని చూజ్ చేసుకోవడం వల్ల మీరు ఏదైతే ఒక కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేయాలి అనుకున్నారో, లేకపోతే ఏదైతే మీ డెసిషన్స్‌కి ఒక క్లారిటీ లేదో, అలాంటి క్లారిటీ అనేది మీరు ఈ స్పిరిచ్యువల్ పాత్‌ని చూజ్ చేసుకోవడం వల్ల మీకు లైఫ్‌లో ఒక కంఫర్టబుల్ ప్లేస్ లేకపోతే స్టెబిలిటీ అనేది మీకు క్రియేట్ అవ్వబోతుంది. Seven of Swords, Death card, Queen of Swords. మీరు పాస్ట్‌లో ఎవరి దగ్గరైనా నుంచైనా ఇలాంటి నెగెటివ్ సిట్యుయేషన్స్‌ని ఫేస్ చేసి ఉంటే, లేకపోతే ఎవరైనా సరే మీకు నమ్మక ద్రోహం కానివ్వండి, మిమ్మల్ని హర్ట్ చేసేలాగా మాట్లాడి ఉంటే, ఓకే. లేదా మీరే ఎవరినైనా హర్ట్ చేసున్నా, లేకపోతే మీరే ఎవరికైనా ఇలాంటి సిట్యుయేషన్స్‌ని క్రియేట్ చేసున్నా కానివ్వండి, మిమ్మల్ని మీరు క్షమించుకోండి. అండ్ వాళ్ళని కూడా మీరు క్షమించేసేయండి. మూమెంట్ నుంచి బయటకు వచ్చేయండి. మీ ఆరాని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. మీరు ఈ థాట్స్‌ని మైండ్‌లో పెట్టుకోవడం వల్ల మీ ఆరా అనేది వీక్ అవుతుంది. బ్లాక్స్ లాగా మీరు క్రియేట్ చేసుకుంటారనమాట. సో, మీరు ఈ మూమెంట్స్ నుంచి ఏదైతే ఫర్గివ్ చేసేయండి. మిమ్మల్ని మీరు ఫర్గివ్ చేసుకోండి. అండ్ మీకు ఎవరైనా అలా హర్టింగ్ వర్డ్స్ మాట్లాడినా సరే వాళ్ళని కూడా ఫర్గివ్ చేయండి. ఈ ఫేస్ నుంచి బయటికి రావడానికి నేను ఒక చిన్న మెడిటేషన్ టెక్నిక్ మీకు సజెస్ట్ చేస్తానండి. మీకు వీలున్నప్పుడు ప్రాక్టీస్ చేసుకోండి. ఎలా చేయాలి అంటే మీరు ఒక కంఫర్టబుల్ ప్లేస్ పొజిషన్ని చూస్ చేసుకోండి. అండ్ నేను చెప్పినవి రిపీట్ చేయండి. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you.
ఓకే. ఒక 10 మినిట్స్ ఈ మెడిటేషన్ని ప్రాక్టీస్ చేయండి. మీ డేని ఈ మెడిటేషన్తో స్టార్ట్ చేయటం వల్ల, ఈ టెక్నిక్తో స్టార్ట్ చేయడం వల్ల ఒక ఫ్రెష్ ఎనర్జీ కానీ, ఒక రిఫ్రెష్మెంట్ కానీ, ఒక చేంజ్ అనేది కనిపిస్తుంది. మీరు ఈ స్పిరిచువల్ జర్నీని చూస్ చేసుకోవడం వల్ల లైఫ్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఫేస్ అనేది జరుగుతుంది. ఒక చేంజ్, షిఫ్ట్ ఆఫ్ ఎనర్జీ అన్నాను కదా, ఆ షిఫ్ట్ ఆఫ్ ఎనర్జీ అనేది మీ లైఫ్లో ఈ స్పిరిచువల్ జర్నీని మీరు చూస్ చేసుకోవడం వల్ల మీ లైఫ్లో మీకు కనిపిస్తుందండి. ఏదైతే మీకు ఇప్పటిదాకా క్లారిటీ లేదు, ఒక విజన్ లేదు అని మీరు అనుకుంటున్నారో, సో ఆ విజన్ కానివ్వండి, ఒక క్లారిటీ కానివ్వండి, మీ అంబిషన్స్ అండ్ మీ గోల్స్ వైపు మీరు వెళ్ళడానికి ఎనర్జీస్ అనేవి మీకు సహకరిస్తాయి. ఈ స్పిరిచువల్ పాత్లో మీరు రిసీవ్ చేసుకున్న ఎనర్జీస్ మీకు మీ గోల్ వైపు వెళ్ళటానికి మీకు హెల్ప్ చేస్తాయండి. షిఫ్ట్ ఆఫ్ ఎనర్జీ, ఎనర్జీ అనేది షిఫ్ట్ అవ్వబోతుంది మీకు. ఎనర్జీ మీ లైఫ్లో ఈ స్పిరిచువల్ పాత్ చూస్ చేసుకోవడం వల్ల ఎనర్జీ మీ చుట్టూ ఉన్న ఆరా కానివ్వండి, మీ ఎనర్జీస్ షిఫ్ట్ అవ్వబోతున్నాయి, ట్రాన్స్ఫార్మ్ అవ్వబోతున్నాయి. టేకింగ్ బ్యాక్ your power, me power, మీకు ఏదైతే పాస్ట్లో ఉన్న పవర్ కానివ్వండి, మీరు ఏదైతే కోల్పోయామో అని అనుకున్నారో ఈ స్పిరిచువల్ పాత్ని చూస్ చేసుకోవడం వల్ల, లేకపోతే మీ స్పిరిచువల్ జర్నీ రీస్టార్ట్ చేయడం వల్ల మీ పవర్ అనేది మీకు తిరిగి వస్తుంది. క్లెన్సింగ్ your space, ఏదైతే మీ నెగిటివ్ థాట్స్ కానివ్వండి, లేదా మీ స్పేస్ కానివ్వండి, మీ అన్కంఫర్టబుల్ థింగ్ అనేది ఇక్కడ క్లెన్స్ అవ్వడం వల్ల ఎనర్జీ అనేది షిఫ్ట్ అవ్వబోతుంది. మీ పవర్ అనేది మీకు రీబ్యాక్ రాబోతుంది అన్నమాట. సో మీకు నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, అన్ని నెగిటివ్ థాట్స్ని పక్కన పెట్టేసి మీరు మీ స్పిరిచువల్ జర్నీని స్టార్ట్ చేయండి. లేకపోతే ఆల్రెడీ స్పిరిచువల్ జర్నీలో ఉండి ఉంటే రీస్టార్ట్ చేయండి. మీరు మీ స్పిరిచువల్ జర్నీని రీస్టార్ట్ చేయండి. This was the message అండి యూనివర్స్ నుంచి మీకు. Thank you.